ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నరసరావుపేట పట్టణ పరిధిలోని మల్లమ్మ సెంటర్లో ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నలభై మంది వైద్యులతో కలిసి ప్రచార కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గోపిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పట్ల రాష్ట్ర ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు.
రానున్న ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం సాధించడం ఖాయం. ప్రజలకు ఎంతో అవసరమైన వైఎస్ఆర్ చేయూత, జగనన్న చేదోడు, వాలంటీరీ వ్యవస్థ తదితర సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టిన నేత జగనన్న అని అన్నారు. రాష్ట్రంలో ప్రతి గడప వైసీపీ పార్టీ వల్ల లబ్ధి పొందిందని అన్నారు. చంద్రబాబు నాయుడు అసత్య ప్రచారాలు చేసి అబద్ధపు వాగ్దానాలు ఇచ్చి గతంలో అధికారంలోకి వచ్చాడు. సొంత మామను వెన్నుపోటు పొడిచిన మహా నీచపు నేత చంద్రబాబు నాయుడు అని అన్నారు. గతంలో వాలంటీర్ల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి ప్రస్తుతం వాలంటీర్లకు పదివేల రూపాయలు వేతనం పెంచుతారని అసత్య హామీ ఇచ్చాడు. లక్షల మంది సొంతింటి కల నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కింది. ప్రజలు వైసీపీ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు.
వాలంటీర్లని విపరీతంగా మొన్నటి వరకు కూడా మరి వాళ్ళందరినీ విమర్శించి ఈరోజు వాలంటీర్లకి ఎప్పుడైతే పెన్షన్లు తీసుకున్నా ఇబ్బంది పడుతున్నారో పెద్దవాళ్ళు, ఈరోజు వాలంటీర్లకు పదివేలు ఇచ్చిన మోసకారి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని కూడా ఎవరు నమ్మట్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అంటే ఆఫీసుల్లో అంటించారు, సెక్రటేరియట్లో పెట్టారు, ప్రతి గవర్నమెంట్ బిల్డింగ్లో సచివాలయంలో పెట్టాం. మేనిఫెస్టోని ఒక బైబిల్, కరోనా, ఒక భగవద్గీతగా భావించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అమలు చేసే తీరులో కూడా తొంభై ఎనిమిది శాతం హామీల్ని అమలు చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూసాం. మేనిఫెస్టోని ఎన్నికల తర్వాత ఎవరు కూడా అమలు పరిచిన కార్యక్రమం జరగలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోని అమలు చేసి ఈరోజు చూపిస్తే, చంద్రబాబు నాయుడు ఆఖరికి మేనిఫెస్టోని తన వెబ్సైట్లోంచి కూడా తీసేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. కాబట్టి ప్రజలు ఒకసారి గమనించాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పాడో అది చేస్తాడు, చేసేదే చెప్తాడు అనే ఒక నమ్మకం, విశ్వసనీయత ఈరోజు Y S R Congress party manifesto. Chandrababu Naidu ఏది చెప్పినా అబద్ధాలు, మోసం. ఈరోజు వెన్నుపోటుకి ఈరోజు బ్రాండ్ ఎవరంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ప్రజల్ని, సొంత మామని మోసం చేసిన వ్యక్తి ప్రజలను మోసం చేయడంలో ఏమాత్రం కూడా ఆలోచన చేయడు. రెండు వేల పద్నాలుగులో మోసం చేశాడు, ఇవాళ మళ్ళీ ప్రజల్ని మేనిఫెస్టోతో మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అట్లానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈరోజు ఏదైతే ఉందో దాన్ని కేంద్ర ప్రభుత్వం యొక్క యాక్ట్ని ఈరోజు ఇంప్లిమెంట్ చేయాలని చెప్తే దాన్ని హైకోర్టులో కూడా ఛాలెంజ్ చేయడం జరిగింది. హైకోర్టు కూడా ఇది మా పరిధిలో లేదు, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉందని చెప్పి హైకోర్టు చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను ప్రజలందరికీ, జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ దీన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే తన పదవీ కాలం అయిపోయేటప్పుడు పది రోజులు ముందు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉండదు. జీవోలు ఇప్పుడు ఇవ్వడానికి అవకాశం లేదు. ఐదు సంవత్సరాల కాలంలో ఇంప్లిమెంట్ చేసేవాడు, కానీ భూములు ఇచ్చేవాడే జగన్మోహన్ రెడ్డి గారు, కానీ భూములు లాక్కునేవాడు కాదు. చంద్రబాబు నాయుడు కాలంలో ఏ ఒక్కరికైనా సెంటు భూమి అయినా ఇచ్చాడా? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో సుమారు ఆరు వేల ఎకరాలు ఈరోజు పేదలకు పంచిచ్చే కార్యక్రమం చేశారు. ఈరోజు ఎస్సీలకి డీకే పట్టాలు అర్హత కల్పించాం, ఇరవై సంవత్సరాలు వాళ్ళ సాగులో ఉంటే. ఎస్టీలకి ఫారెస్ట్ ల్యాండ్ అందించాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భూమి ఇచ్చేడే ఇచ్చేవాడే కానీ భూమి తీసుకునేవాడు కాదు. ప్రజలకు తెలుసు. ఇవాళ ఖచ్చితంగా వ్యాపార వర్గాలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, ఇవాళ ఖచ్చితంగా ఐదు సంవత్సరాల కాలంలో మిమ్మల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు. మీ వ్యాపారాలు మీరు సజావుగా సాగుతున్నాయి, ఎవరు దళారులు లేరు, అట్లానే మీ మీద దాడులు లేవు, మీ మీద అధికారులు కక్ష సాధింపు చర్యలు లేవు. ఖచ్చితంగా ఒకటే గుర్తుపెట్టుకోండి, మళ్ళీ గోపిరెడ్డి నర్సరావుపేటలో గెలిస్తే వ్యాపార వర్గాలకి మేలు జరుగుతోంది, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరగదు, మీకు అండగా నిలబడతామని చెప్పి ఈరోజు అందరికీ తెలియజేస్తూ మళ్ళీ హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. ఈ స్పందన బ్రహ్మాండంగా ఉంది ఖచ్చితంగా. అట్లానే మా డాక్టర్స్ అందరూ, ఈవెన్ లేడీ డాక్టర్స్ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ప్రజలే చెప్తున్నారు, మేము జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటాము, మాకు ఆయన అన్ని పథకాలు ఇచ్చారు, ఆయన మమ్మల్ని చాలా మంచిగా బిడ్డలాగా చూసుకున్నాడు, అన్ని ఇంటికే పంపిస్తున్నారు, మాకు అన్ని మా మంచి కోరుకునే జగన్మోహన్ రెడ్డి గారు కావాలి కానీ చంద్రబాబు నాయుడు వద్దే వద్దని వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. మాకు విద్య, వైద్యం, రైతులకి మంచి విత్తనాలు, ఎరువులు అన్నీ ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి కావాలి. నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యం జగన్మోహన్ రెడ్డి కావాలి కానీ నాణ్యమైన లిక్కర్ ఇస్తానన్న చంద్రబాబు నాయుడు వద్దని ప్రజలందరూ ఘంటాగా చెబుతున్నారు. వాళ్ళ వాళ్ళ ఉత్సాహం కనుక చూస్తుంటే one seventy five one seventy five వస్తాయి అనటంలో ఏమాత్రం సందేహం లేదనిపిస్తుంది. ఇరవై ఐదు ఇరవై ఐదు ఎంపీ సీట్లు కనుక గెలవబోతున్నాం అనిపిస్తుంది. జై జగన్, జై జగన్.
ఈరోజు అన్ని రకాల పథకాలతోటి ప్రజల మనస్సులో నిలిచిపోయారు. ప్రజలకు, పేద ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం నోటి మాటల్లో లేదండి, గుండెల్లో ఉంది. అది మనకు తెలుస్తుంది, కనపడుతుంది. ఎంత అభివృద్ధి చెందిందంటే రాష్ట్రం, ప్రభుత్వ పాఠశాలలు చాలా అభివృద్ధి చెందాయి. అలాగే ప్రభుత్వ ఆసుపత్రులు చాలా అభివృద్ధి చెందాయి. ఆయన ఎన్నో పథకాలు అందిస్తున్నారు. ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ, చేయూత, అమ్మఒడి, విద్యా దీవెన, రైతు భరోసా ఇలాంటి పథకాలతో ప్రజలను ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. ఖచ్చితంగా ఈసారి కూడా ysrcp గెలిచి మన జగన్మోహన్ రెడ్డి గారే చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేయాలని, చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.